అందరికీ నమస్కారం అండి ఏదైతే మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కోసం క్రియాశీలక కార్యకర్తలు మెంబర్షిప్ డ్రైవ్ చేశారు పద్దెనిమిదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు మంగళగిరిలో చాలా మంగళగిరి నియోజకవర్గంలో అందరూ కూడా వాలంటీర్లు అంతా కష్టపడి చేస్తూ ఉన్నారు దాన్ని ఇంకొంచెం ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి రేపటి నుంచి ఒక పవర్ పాయింట్స్ లాగా మండలానికి ఒకటి అలాగే తాడేపల్లి టౌన్ లో అలాగే మంగళ పట్టణంలో కూడా టెంట్లు వేసి ఒక పవర్ పాయింట్ లాగా దాన్ని వినోక్తంగా తీసుకెళ్దాం అని చెప్పి ప్రజలకి మరింత చేరువయ్యారు అంటే ఎందుకంటే ఈ రోజున నా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ లోనే కాదు కేంద్ర రాజకీయాలు కూడా చాలా కీలకమైన వ్యక్తిగా ఈ రోజున ఆ అధికారంలో రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా భాగస్వామిలో ఉన్నారు ఈ రోజున దాని అన్నిటికీ కారణం మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి ఇది అందరూ కూడా చాలా ప్రజలంతా కూడా చాలా గుర్తిస్తా ఉన్నారు దాంట్లో భాగంగా జనసేన పార్టీ కూడా మద్దతు తెలిపేదానికి రోజున ప్రజలంతా చాలా మంది ముందరికొస్తా ఉన్నారు వాళ్ళందరి మెంబర్షిప్ మనం రోలింగ్ చేసుకోవడం కోసం అందరికి అందుబాటులో ఉండే విధంగా దుగ్గిరాల మండలంలో ఒక పాయింట్ అలాగే తాడేపల్లి మండలంలో ఒక పాయింట్ అలాగే తాడేపల్లి పట్టణంలో మంగళగిరి పట్టణంలో అలాగే మంగళగిరి రోరు మండలంలో కూడా ఒక పాయింట్ దాదాపు ఐదు పాయింట్లు రేపు ఓపెన్ చేయబోతా ఉన్నాం ప్రజలకి మరింత చేరువయ్యేందుకు జనసేన పార్టీ కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు ఎలా అండగా ఉంటారని చెప్పి దాని గురించి విశ్లేషించి దేనికంటే దాదాపు ఐదు లక్షల రూపాయల బీమా అలాగే యాక్సిడెంట్ పాలసీతో కూడా కల్పిస్తూ ఉన్నారు దేనికంటే ఇది ఈ మెంబర్షిప్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఒక వారధిగా ఉపయోగపడుతుంది దేనికంటే ఒక ఆత్మీయ అనుబంధం దాదాపు లాస్ట్ లాస్ట్ ఇయర్ దాదాపు ఆరు లక్షల పైచలకు మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది ఈసారి ఇరవై లక్షల పైచలకు తాగటానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని ప్రజలకు దగ్గర చేరు చేతిలో మంగళ నియోజకవర్గంలో వినూత్నంగా రేపు నుంచి ప్రారంభించిపోతామని చెప్పి ఇతను తనం తెలియజేసుకుంటూ ప్రజలంతా వినియోగించుకోవాలని చెప్పి చెప్తాను థ్యాంక్ యూ